హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి స్వీట్ రెసిపీ తీసుకొచ్చేసానండి. మనం వరలక్ష్మి వ్రతానికి ఇది ఒక ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. మనం బెల్లం అప్పాలండి, ప్రసాదం అప్పాలు అంటారు. దీన్ని రవ్వతో చేసుకుంటాం. చాలా ఈజీగా 5 మినిట్స్లో అయిపోతుందండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దాంట్లో మనం 1.5 కప్పు వరకు వాటర్ తీసుకోవాలి. వాటర్ మంచిగా బాయిల్ అవ్వాలండి. వాటర్ కొంచెం నురుగా వచ్చే వరకు బాయిల్ అవ్వాలి. దాంట్లో మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పు నిండుగా బెల్లం తురుము వేసుకోవాలండి. చూసారు కదా, బెల్లం ఇలా క్రష్ చేసుకొని బెల్లం వేసుకోవాలి. అది మనం పాకం రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ వాటర్లో మెల్ట్ అయితే సరిపోతుంది. వాటర్లో కరగాలి అంతే. సిమ్లో పెట్టుకొని మంచిగా అది వాటర్లో కరగాలి. మధ్యలో నేను ఒక 2 యాలకులు తీసుకొని దాన్ని కొంచెం క్రష్ చేసి వేసేసుకున్నాను ఫ్లేవర్ కోసం. మీ కాడ యాలకుల పౌడర్ ఉంటే అది వేసుకోవచ్చు. ఇలా కరిగితే సరిపోతుందండి. ఇలా కరిగిన తర్వాత దాంట్లో మనం ఏ కప్పుతో అయితే బెల్లం వాటర్ తీసుకున్నాం కదా, అదే కప్పుతో 1 కప్పు రవ్వ తీసుకోవాలండి. బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అంటాం కదా అది. దీన్ని అలాగే మనం స్టవ్ సిమ్లోనే ఉంచుకొని కలుపుతూ ఉండాలండి. అది మనకి దగ్గర పడాలి, మంచిగా గట్టిగా అయ్యి దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అవ్వాలి. అంతవరకు మనం దాన్ని కలుపుతూనే ఉండాలి, అడుగంటకుండా చూసుకోవాలి. చూసారు కదా, ఇలా మనకి మంచి మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు అలాగే కలుపుకుంటూ ఇలా ఫైనల్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ వేసేసుకొని అది మనం సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకొని కొంచెం చల్లారాలండి. కొంచెం వేడి తగ్గిన తర్వాత దాన్ని మంచిగా మనం చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కలిపేసుకోవాలి, స్మాష్ చేసుకోవాలి మొత్తం. దీంట్లో నేను 1 స్పూన్ గోధుమ పిండి వేసుకున్నానండి, వీట్ ఫ్లోర్. అది కూడా మంచిగా మనం ఏంటంటే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటాయండి అప్పాలు, అందుకని నేను వీట్ ఫ్లోర్ వేసుకున్నాను. లేదు అంటే మీరు కొబ్బరి పౌడర్ వేసేసుకొని కలుపుకొని చేసుకోవచ్చు. ఇలా మనం ఒక పేపర్ మీద నేను ఒక క్యాప్ మూత ఉంటుంది కండి, అది తీసుకొని, లేకపోతే టీ గ్లాస్ కానీ ఒక చపాతీలాగా చేసేసుకొని దాన్ని ఇలా అన్నీ ఒకే షేప్ వచ్చేలా చేసుకున్నాను. లేదు అంటే మీరు ఆయిల్ వేసుకొని ఒక పేపర్ మీద మనం వడలు చేసుకుంటాం కదండి, అలా అరిసెలు అలా అయినా చేసుకొని వేసేసుకోవచ్చు. నేను ఇలా ఈవెన్గా వస్తాయని ఇలా చేసుకున్నానండి, అంతే. అలా అన్నీ చేసేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ మీద మళ్ళీ ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ వేడవ్వాలి. అప్పుడు మనం ఒక్కొక్కటిగా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న అప్పాలన్నీ దాంట్లో వేసుకోవాలండి. మనకి ఇంట్లో ఏం లేనప్పుడు స్వీట్ తినాలని అనిపించినప్పుడు క్విక్ రెసిపీ అండి ఇది. చాలా ఈజీగా అయిపోతుంది, 2 మినిట్స్లో చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. బెల్లం కాబట్టి మనకి హెల్త్కి కూడా మంచిదే.
చాలా టేస్టీగా ఉంటుంది. మనకి వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారికి కూడా మంచిగా ఒక రకం ప్రసాదంగా 9 రకాలు పెట్టాలి కదండి. ఒక రకం ప్రసాదంగా మనకి ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఈ రెసిపీ. మనకి ఒక 5 డేస్ అలా నిల్వ కూడా ఉంటాయండి. బాగుంటాయి, చాలా బాగుంటాయి టేస్ట్గా. చూసారు కదా, సిమ్లోనే మనం ఇలా అప్పాలన్నీ మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇలా మనం ప్యాన్లో వేయగానే మనకు అవి పొంగుతాయి అన్నమాట. తర్వాత సపరేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనకి మంచిగా వస్తాయి. సిమ్లోనే వేయించుకుంటే ఏంటంటే మనకి లోపల పచ్చిగా ఉండకుండా రవ్వ అంతా ఈవెన్గా కుక్ అవుతుందండి. అందుకని చూసారు కదా, ఇలా అప్పాలన్నీ మనం ఒక్కొక్కటిగా వేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నా హెల్త్ బాగాలేదండి, కోల్డ్ అయింది, అందుకే నా వాయిస్ ఇలా ఉంది, ఏమనుకోవద్దు ప్లీజ్. చూసారు కదా, ఇలా ఫైనల్గా మనం అప్పాలన్నీ వేయించుకొని తీసేసుకోవచ్చు. అంతేనండి. చూసారు కదా, ఇలా పొంగుతాయి మంచిగా మనకి బూరెల్లాగా. లైక్ ఇవి చూడటానికి కూడా మనకి బూరెల్లాగే అనిపిస్తాయి, కానీ 2-3 మినిట్స్లో ఫాస్ట్గా అయిపోయే రెసిపీ అండి ఇది. మనం కేసరి చేసుకున్నంత ఈజీగా చేసేసుకోవచ్చు వీటిని. చూసారు కదా, అంతేనండి, మనకి వేడివేడిగా ప్రసాదం అప్పాలు రెడీ. చాలా టేస్టీగా, పైన మనకి కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా కుక్ అవుతాయండి. చూసారు కదా, బూరెల్లాగా మనకి ఇట్లా బౌల్గా వచ్చింది లోపల, అంటే పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. ఇలా మనకి కుక్ అవ్వాలన్నమాట. అప్పుడు లోపల పచ్చిగా లేకుండా పిండి మనకి ఈవెన్గా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేను ఒక కప్పు తీసుకున్నాను కదా రవ్వ, నాకు దీనికి ఒక 10-12 వచ్చాయి చిన్న చిన్నవి. మీరు ఇంకా చిన్న సైజ్ కూడా తీసుకోవచ్చండి. అంతేనండి. వీడియో మీకు నచ్చింటే please do like, share and subscribe. Thank you.